ఇదేనా నారా చంద్రబాబు నాయుడు, లోకేష్, పవన్ కళ్యాణ్ తీసుకొచ్చిన ఈ రాజ్యంలో ఎస్సీలకు ఎస్టీలకు తావు లేదా? మాట్లాడాల్సిన అవసరం లేదా? మేము ఏ సమస్యల మీద మాట్లాడటానికి వీలే లేదా? అంటే మాట్లాడటం ఓన్లీ సోమి సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి, నారా చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ సామాజిక వర్గాలే మాట్లాడాలా? మాలా మాదిగలు, ఎరుకలు, యానాది, కుమ్మరి, కమ్మరి కులస్తులు ఈ రాష్ట్రంలో మాట్లాడాల్సిన బాధ్యత లేదా? మాట్లాడకూడదా? మేము మా పార్టీలకు సంబంధించిన భావోద్వేగమైన అంశాల మీద మేము స్పందించడానికి వీలే లేదా? మాట్లాడితే కుతికలకు వస్తారా? మాట్లాడితే ఇళ్ల మీద దాడి చేసి చంపేస్తారా? మేము మాట్లాడకుండా ఆగాలి అని అంటే మీరు పథకాలన్నీ ఇవ్వాలి. మేము మాట్లాడకుండా ఆగాలి అని అంటే మీ రాక్షస పరిపాలన ఆగిపోవాలి. సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డికి నిజంగానే దమ్ము ధైర్యం ఉంటే కాకాని గోవర్ధన్ రెడ్డి గారు ఇచ్చిన ఛాలెంజ్ని తీసుకోమని కోరుతున్నాం. ఇప్పటికీ కూడా రీకాల్ చేయమని అడుగుతున్నాం. మీకు దమ్ము ధైర్యం ఉంటే ఆ ఒక్క సర్పంచ్ స్థానానికి రీకాల్ చేయండి, ప్రజాక్షేత్రాలకు రండి, ప్రజల యొక్క తీర్పును అడుగుదాం. ఓకే, అదే అది కూడా కాదు, ఇంకా మీకు దమ్ము ధైర్యం ఉంటే అసెంబ్లీ స్థానాన్ని స్వచ్ఛందంగా ఇప్పటికిప్పుడు ఎన్నికలు జరిపించండి. మీరేంటో మేమేంటో ప్రజల మధ్యలో తేల్చుకుందాం. అది ప్రజాస్వామ్యం అంటే, అది దమ్ము ధైర్యం అంటే, అది నికార్సైన రాజకీయం అంటే. మీ దగ్గర ఎట్లాగా రాజకీయ వ్యవహార శైలి లేదు. రాజకీయం అంటే పోలీసులు, రాజకీయం అంటే పోలీసులతో అక్రమ కేసులు, రాజకీయం అంటే దొమ్మిగా మాలా మాదిగల ఎరుకల యానాది కులస్తుల మీద పడి దాడి చేయటం, కుతికలు కొయ్యటం, అది మీరు చేసుకున్న, మీరు మీ నాయకుడు చేస్తున్న రాజకీయం. మీది రెడ్ బుక్ రాజ్యాంగం. బాబాసాహెబ్ అంబేద్కర్ యొక్క రాజ్యాంగం ఈ రాష్ట్రంలో లేదు. ఎస్సీలకు ఎస్టీలకు రక్షణ లేదు. స్వయానా బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహాన్ని మురికి పట్టించిన మురికి రాజకీయం మీది. కనీసం విగ్రహాన్ని శుభ్రం చేసిన దాఖలాలు లేవు. ఈ రోజు వరకు కూడా సబ్ప్లాన్ నిధులను ఒక్క చోట కూడా ఇంప్లిమెంట్ చేయని దరిద్రపు రాజకీయం మీది. కాలనీలన్నీ భ్రష్టు పట్టిపోయినాయి, మంచినీళ్ళు లేవు, రోడ్లు లేవు, కాలువలు లేవు. అదయ్యా ఆ పనులు చేయండి, ప్రజలు హర్షిస్తారు, మరోమారు మీ మీ పక్షాన్ని నిలబడతారు. మీకు ఇచ్చిన నూట యాభై ఆరు సీట్లు ఎన్నో సీట్లు.